పొద్దుతిరుగుడు విత్తనాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహారం. ఇందులో శరీరానికి కావలసిన పోషకాలు ఉంటాయి. ఇవి తినడం వల్ల ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా ఉంటాము అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పొద్దుతిరుగుడు విత్తనాలు పోషకాలతో నిండిన చిన్న గింజలు. ఇవి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. వీటిలో vitamin E, magnesium, selenium, protein, fibre వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. గుండె ఆరోగ్యం. పొద్దుతిరుగుడు విత్తనాలలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్, విటమిన్ ఇ పుష్కలంగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు. పొద్దుతిరుగుడు విత్తనాలలో విటమిన్ ఇ, సెలీనియం వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి కణాలను రక్షిస్తాయి. శోథ నిరోధక లక్షణాలు. పొద్దుతిరుగుడు విత్తనాలలో ఉండే విటమిన్ ఇ, ఇతర సమ్మేళనాలు శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. పొద్దుతిరుగుడు విత్తనాలలో జింక్, సెలీనియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. చర్మ ఆరోగ్యం. పొద్దుతిరుగుడు విత్తనాలలో ఉండే విటమిన్ ఇ చర్మాన్ని తేమగా ఉంచడానికి, యూవీ కిరణాల వల్ల కలిగే నష్టం నుండి రక్షించడానికి సహాయపడుతుంది. ఎముకల ఆరోగ్యం. పొద్దుతిరుగుడు విత్తనాలలో మెగ్నీషియం, కాల్షియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడతాయి. మెదడు ఆరోగ్యం. పొద్దుతిరుగుడు విత్తనాలలో ఉండే విటమిన్ ఇ మెదడు పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది.